చిన్ను, ఏం చేస్తున్నావు?
ఆ,
అరే ఇవాళ ఏదేమైనా మీ డాడీని డీమార్ట్కి పంపాలరా. నేను సరుకులు లిస్ట్ చెప్తా, నువ్వు రాసుకో. రాయిరా. ఫస్ట్ సబ్బుల కంచి స్టార్ట్ చేద్దాం. సంతూర్ సబ్బులు పది, మైసూర్ శాండిల్ సబ్బులు పది, బట్టల సబ్బులు పది, సర్పు ఐదు కిలోలు, మంచి సరుపు రాయిలో వాషింగ్ మిషన్లోకి, కందిపప్పు ఒక ఐదు కిలోలు, మైసూర్ పప్పు ఒక ఐదు కిలోలు,
ఆ, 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 ఆ,
శనగపప్పు ఒక ఐదు కిలోలు,
ఆ,
ఉల్లిగడ్డలు ఒక పది కిలోలు, ఎల్లిపాయలు ఒక కిలో, అల్లం ఒక కిలో,
ఆ, ఆ, ఆ,
ఉప్పు ప్యాకెట్లు ఒక మూడు, కారం ఒక రెండు కిలోలు.
ఆ.
అవునరా చిన్ను, ఇవన్నీ చెప్తానా కానీ తీసుకొస్తాడంటవారా?
తీసుకొత్తలే కానీ చెప్పు ఫస్ట్.
అంతేనంటావా? ఇలా ఏదేమైనా డీమార్ట్కి పంపాలరా మీ డాడీని. ఇంకేముంది? వంద గ్రాములు పేరంలాల డబ్బా, కొబ్బరి నూనె డబ్బా, ఇంకేముంది? స్ప్రే స్ప్రే బాటిలు. నీకేమైనా కావాలా చిన్ను? నీకేమైనా కావాలా చిన్ను?
ఏమొద్దు, నాకు ఒక బ్యాగ్ కొనమని.
ఇంకేముంది? ఒక పౌడర్ డబ్బా, షాంపులు, డెటాయిలు, హార్పిక్, పినాయిలు. ఇప్పటికైతే ఇవి చాలు చిన్ను. రేపు చెబుతాము ఇంకేమన్నా. లీస్ట్ ఎంత అయింది చిన్ను? ఇక్కడే ఉన్నా.
ఇగో డాడీ సరుకులు తెచ్చి
సరుకులు తెచ్చిండా? ఎంత పెద్ద కవర్ నిండా తెచ్చిండా? మనం రాసిన సరుకులన్నీ తెచ్చిండా?
తేలే.
చూస్తా ఏమేమి సరుకులు తెచ్చిండో చూస్తా. చిన్ను, మనం లాస్ట్ లిస్ట్ పట్టుకురారా, ఏమేమి సరుకులు తెచ్చిండో చూద్దాం. ఏమో కవర్ మాత్రం చాలా పెద్దగా ఉంది, అన్ని సరుకులు తెచ్చే ఉంటాడు. తేరా తేరా తేరా. అరే కందిపప్పు అర కిలో తెచ్చిండ్రా మీ డాడీ, మనం రాసింది ఐదు కిలోలు కదరా. ఓయేమో గోధుమ పిండి ఐదు. అరే గోధుమ పిండి అర కిలోనే తెచ్చిండ్రా. ఉప్పు ప్యాకెట్లు రెండు రాసినాం, సగం ప్యాకెట్ తెచ్చిండేందిరా. పేరెల్లోని పది రూపాయల ప్యాకెటా? పది రూపాయల ప్యాకెట్ తెచ్చిండ్రా. సబ్బులు పది రాస్తే ఒక్కటా ఒక్కటి తెచ్చిండా? అమ్మో. ఇంకేం తెచ్చిండ్రా? పేస్ట్, పేస్ట్ కొంచెం పెద్దది తెచ్చిండు, అందుకంటే అందరం వాడుకుంటాం కదా, అందుకనే కావచ్చు. పౌడర్ డబ్బా, పౌడర్ డబ్బా కొంచెం పర్వాలేదు, మంచిది తెచ్చిండు. ఇంకేం తెచ్చిండ్రా? సంతూర్ సబ్బులు. ఓ ఏమో సంతూర్ సబ్బులు ఒకటి రెండు మూడు నాలుగు, మామో నాలుగు, పది రాసిన కదరా, నాలుగే తెచ్చిండు. ఏనారా డిమార్ట్ నుంచి తెచ్చిన సరుకులు? అమ్మో చిన్ను, ఎన్ని రోజులు వస్తాయి చిన్ను? ఎక్కడ పోయినరా?
నీ చూస్తున్నామే.